కొద్ది రోజుల కిందట ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ట్రైనింగ్ సెషన్లో భారత ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా ధరించిన Richard Mille R M twenty seven zero four tourbillon watch cricket అభిమానులని కాక యావత్ ప్రపంచాన్ని ఆకర్షించింది. ఈ వాచ్ విలువ ఇరవై కోట్లకు పైనే ఉంటుంది. ఇది ఆసియా కప్ ప్రైజ్ మనీ కంటే ఎనిమిది రెట్లు ఎక్కువ. ఆసియా కప్ ప్రైజ్ మనీ రెండు పాయింట్ ఆరు కోట్లు. ఈ లిమిటెడ్ ఎడిషన్ టైం పీస్లు ప్రపంచవ్యాప్తంగా కేవలం యాభై మాత్రమే ఉన్నాయి. ఈ లగ్జరీ చేతి గడియారం టెన్నిస్ దిగ్గజం రాఫెల్ నదాల్ కోసం ప్రత్యేకంగా తయారు చేశారు. ఈ టైం పీస్ ప్రత్యేకతల్ని చూస్తే స్ట్రాప్తో సహా ఇది ముప్పై గ్రాముల బరువు మాత్రమే ఉంటుంది. పన్నెండు వేల జీస్ వరకు షాక్ రెసిస్టెన్స్ ఉంటుంది. టెన్నిస్ రాకెట్ స్ట్రింగ్ల ప్రిన్సిపుల్ ఆధారంగా రూపొందించిన స్టీల్ మెష్ టైటా కార్బ్ అనే అత్యాధునిక పాలిమర్తో తయారైన కేస్ ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం కార్బన్ ఫైబర్ కలిగి ఉండి అత్యంత స్ట్రాంగ్గా ఉంటుంది. కాగా వాచ్ల పిచ్చి ఉన్న హార్దిక్ పాండ్యా గతంలో Richard Mille R M twenty seven zero four tourbillon కంటే ఇంకా చాలా రెట్లు ఖరీదైన Patek Philippe Nautilus travel time blue diamond వాచ్ను ధరించాడు. దీని విలువ నలభై మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు ఉంటుందని అంచనా. హార్దిక్ వద్ద ఏడు కోట్ల విలువైన R M twenty seven zero two watch కూడా ఉంది. హార్దిక్ తర్వాత భారత క్రికెటర్లలో అత్యంత ఖరీదైన వాచ్ను విరాట్ కోహ్లీ ధరించాడు. కోహ్లీ ఓ సందర్భంలో నాలుగు పాయింట్ మూడు ఆరు కోట్ల విలువైన Rolex Daytona rainbow Everose gold మోడల్ను ధరించాడు. క్రీడా ప్రపంచం మొత్తంలో అత్యంత ఖరీదైన వాచ్ను ధరించిన ఘనత బాక్సింగ్ దిగ్గజం ఫ్లాయిడ్ మేవెదర్కు దక్కుతుంది. మేవెదర్ ఓ సందర్భంలో Jacob and Co billionaire watch ధరించాడు. దీని విలువ నూట యాభై కోట్లు. దీని రెండు వందల అరవై క్యారెట్ల డైమండ్లతో ప్రత్యేకంగా తయారు చేశారు. కాగా ఆసియా కప్లో భారత్ తమ తొలి మ్యాచ్ను సెప్టెంబర్ పదిన యూఏఈతో ఆడుతుంది. సెప్టెంబర్ పద్నాలుగున పాకిస్తాన్తో హై వోల్టేజ్ మ్యాచ్ జరగనుంది.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో సాక్షి టీవీ డిజిటల్ ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.